మనం అనుకున్నట్లే భరణి గారు సేఫ్ గేమ్ ఆడారని నాగార్జున గారు కూడా చెప్పారు. సో భరణి గారు దానికి ఆన్సర్ ఏం చెప్తున్నారంటే, సో దివ్య నా కోసం ఆడారు కాబట్టి దివ్యకి నేను సపోర్ట్ ఇవ్వాలి అని తనూజాకి చెప్పడానికి వచ్చాను, ఈ లోపల సాంగ్ ఆగిపోయింది, సో ఆ ఒక సాంగ్ ఎర్లీగా ఆగిపోయింది అని చెప్పారు. సో దానికి నాగార్జున గారు అది టూ మినిట్స్ సిక్స్టీన్ సెకండ్స్ దాకా రన్ అయిన సాంగ్, సో మీకు అంత టైం ఎందుకు పట్టింది, సో మీరు సేఫ్ గేమ్ ఆడుతున్నారు, ఒకసారి సేఫ్ గేమ్ ఆడి మీరు హౌస్లో నుంచి బయటకు వెళ్ళారు, సో మళ్ళీ అలాంటి సేఫ్ గేమ్ ఆడకండి అని నాగార్జున గారు చెప్పడం అనేది మనము నిన్న అనుకున్నట్లే జరిగింది. సో యాక్చువల్గా దివ్య గారికి సపోర్ట్ ఇవ్వాలని ఆయనకుంది, తనూజ గారికి సపోర్ట్ ఇవ్వకూడదని ఆయన డిసైడ్ అయ్యారు. సో దివ్య గారి ఆ ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళి డ్యాన్స్ వేస్తే తనూజ గారి యొక్క ఫ్యాన్స్కి ఎక్కడ కోపం వస్తుందో, లేదా తనూజ గారికి ఎందుకు కోపం వస్తుందో, కోపం రావచ్చు అనే ఉద్దేశంతో సేఫ్ గేమ్ ఆడారని చెప్పాలి భరణి గారు. సో అదే పాయింట్ భరణి గారిని సపోర్ట్ చేసిన నలుగురు ఆరుగురు కూడా సేఫ్ గేమ్ అని యాక్సెప్ట్ చేయడంతో భరణి గారు కూడా యాక్సెప్ట్ చేయాల్సి వచ్చింది.